నమస్తే, welcome to Y R T V. నేనండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవాలను కూడా చర్చించే ప్రయత్నం చేస్తుంది Y R T V. ఈరోజు ప్రధానంగా కూడా జరుగుతున్న కొన్ని అంశాలకు సంబంధించి వాస్తవాలను మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ప్రశ్నించినా కూడా ఒకటే అంశం, ప్రశ్న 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 ప్రశ్నకు సంబంధించిన అంశం ఏంటో తెలుసా? కేసులు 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 కేసులు. ఇది రేవంత్ సర్కార్లో జరుగుతున్న ఒక ప్రధానమైన ఎపిసోడ్. నేను ఎందుకు ఈ అంశాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా ఆలోచించాల్సిన విషయం. ఈరోజు మీరు ఎక్కడ ప్రశ్నించినా కూడా, ఎక్కడికి వెళ్ళినా కూడా పూర్తి స్థాయిలో జరిగే పరిణామం ఒకటే. మీరు ప్రశ్నిస్తున్నారా, మీపై కేసు నమోదవుతుంది. మీరు ఫేస్బుక్లో పోస్ట్ చేస్తున్నారా, మీపై కేసు అవుతుంది. మీరు ఇన్స్టాలో పోస్ట్ చేస్తున్నారా, మీపై కేసు అవుతుంది. మరి యూట్యూబ్లో గర్జేస్తున్నారా, ఖచ్చితంగా కూడా కేసు పెడుతుంది. ఇది ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ ఇక్కడ తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ప్రజల మీద అక్కసు వెళ్ళగక్కుతున్నది. మరి తెలంగాణ ప్రభుత్వంలో తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులే ఉన్నారు కదా, అయినప్పటికీ కూడా అక్కసు ఎందుకు వెళ్ళగక్కుతారని మీరు అడగచ్చు. కానీ ఈ తెలంగాణ ప్రాంతానికి సంబంధించి జై తెలంగాణ అనే వ్యక్తి తెలంగాణ ఉద్యమంలో లేని వ్యక్తులు పరిపాలిస్తున్నారు కనుకనే మా ప్రాంత బిడ్డలు ఇక్కడ చిన్న సమస్య ఏర్పడితేనే కూడా ఒక గొంతుకలు వేలాదిగా వచ్చి ప్రశ్నిస్తాయి. అలాంటి తెలంగాణ గడ్డ మీద పరిపాలన చేయాలంటే అది కత్తి మీద సాము లాంటిది. మరి అలాంటి పరిపాలన చేయాలంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఎంత దారుణంగా అంటే నేను ఒక మాటలో చెప్పొస్తున్నా, ఎవరు ప్రశ్నించినా కూడా కేసులు నమోదవుతున్న ఆ తీరైతే కనబడుతుంది. సో వాస్తవానికి ఎంత మేరకు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి అనేది ఒకసారి మీ అందరికీ కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఒక్కొక్క అంశాన్ని కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి ఏం జరిగింది? ప్రశ్నిస్తున్నావా? హలో బ్రదర్, మీరే ప్రశ్నిస్తున్నారా? సోషల్ మాధ్యమాలలో పోస్టులు చేస్తున్నారా? ట్విట్టర్లో రీట్వీట్ చేస్తున్నారా? ఫేస్బుక్లో జరిగిన సమస్యను ఉన్నది ఉన్నట్టుగా వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నారా? లేదా వాట్సాప్ స్టేటస్ పెడుతున్నారా? లేదా గ్రూపులలో షేర్ చేస్తున్నారా? ఇంతే కదా. ఇంట్లా చేసినా కూడా మన యొక్క స్వేచ్ఛ, మన వ్యక్తిగతంగా మన హక్కులకు భంగం వాటిల్లుతూ మనల్ని ఇబ్బంది పెడుతూ కేసులు పెడుతున్నది ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే కొన్ని తప్పిదాలు నా దగ్గరన్నాయి, మరి వాటి మీద ఎన్ని కేసులు పెట్టింది? ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని కేసులు నమోదు చేసింది? ఈ ప్రభుత్వం ఏమైనా సమాధానం చెప్పగలుగుతుందా? ఒకసారి మీకు కొన్ని అంశాలను చూపెడతా. ఇక్కడ ఇరవై ఆరేళ్ల సర్వీస్ చేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు. నా ఏది ఒక అంశాన్ని చెప్పాను. ప్రతీకారంతో రేవంత్ పాలన, కుట్రతోనే కేటీఆర్పై పద్నాలుగు కేసులు, మాట్లాడిన స్టేటస్లు పెట్టిన కేసులే, ఎఫ్ఐఆర్లు గాంధీ భవన్లో రెడీ చేస్తున్నారు. ఫార్ములా ఈ కార్ రేస్లో ఓ తుఫేలు కేసు, ఇరవై ఆరేళ్ల సర్వీస్లో ఇంత చెత్త కేసు చూడలే బీఆర్ఎస్కు సంబంధించిన నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఇంకా ఏమంటున్నారు అంటే లోతుగా పోతే ఒకసారి చూడుర్రి.
cm revanth Reddy ప్రతీకారంతో రగిలిపోతూ రాష్ట్రాన్ని పాలిస్తున్నారని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విమర్శించారు. తెలంగాణ భవన్లో ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ నేతలపై పెట్టే కేసులు, ఎఫ్ఐఆర్లు గాంధీ భవన్లో రెడీ అవుతున్నాయని ఆరోపించారు. ప్రజల కోసం రాజీ లేని పోరాటం చేస్తున్న కేటీఆర్పై అక్రమ కేసులు పెడుతున్నారని మండిపడ్డారు. ప్రశ్నిస్తున్న గొంతుకలను నొక్కడానికి రేవంత్ ప్రయత్నాలు నిరంతరం కొనసాగుతున్నాయని అన్నారు. దొంగ చేతికి ఇంటి తాళాలు ఇస్తే ఎంత నష్టం జరుగుతుందో ఇప్పుడు రాష్ట్రాన్ని చేతు ఇప్పుడు రాష్ట్రాన్ని రేవంత్ చేతిలో పెడితే కూడా అంతే నష్టం వాటిల్లుతుంది అంటూ చెప్పారు. సో ఇది మ్యాటర్. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు మీద అనేక కేసులు అవుతున్నాయి. అన్నీ కూడా తూల్ తుఫేలు కేసులే. వాస్తవానికి ఒక కేసు నిలబడేది లేదు, అది కోర్టులో పూర్తి స్థాయిలో నిలబడి వాస్తవాల అందులో వాస్తవం ఉంటే కదా కేసుకు సంబంధించి. అంటే పనిగట్టుకొని పూర్తి స్థాయిలో పనిగట్టుకొని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ మీద ఒక టార్గెట్ చేస్తూ, బీఆర్ఎస్ నేతల మీద టార్గెట్ చేస్తూ ఏ విధంగానైనా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ప్రాంతీయ పార్టీకి సంబంధించిన నేతలను అణచివేయాలి. వాళ్ళు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు సంవత్సరాల ఉద్యమం చేశారు, పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, వారు ప్రశ్నించగలుగుతారు, ప్రభుత్వానికి సంబంధించిన తప్పొప్పులను విమర్శించగలుగుతారు, వాళ్లకు అన్ని రకాల సామర్థ్యాలు ఉన్నాయి గనక వాళ్ళతో మనం పెట్టుకోలేం గనక అక్రమ కేసులు పెడదాం, ఎందుకంటే టైం పాస్ చేద్దాం, ప్రతి కేసు పెడదాం, ఏదో ఒక రోజు ఏది బాధ పెడుతూ లేకపోతే ఇతరత్ర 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 ఇబ్బందులు గురి చేస్తూనే ఉంటాం. ఇది ప్రభుత్వానికి సంబంధించిన వాదన. రైట్. మొత్తానికి కేటీఆర్ మీద ఎఫ్ఐఆర్లు పెట్టిల్లు కదా, కేటీఆర్కు సంబంధించిన ఏంది పూర్తి స్థాయిలో అనేక రకాలుగా కేసులు పెడుతున్నారు కదా. ఈ తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు నెలల కాలంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ మీద అయిన కేసులు పద్నాలుగు కేసులు. ఇంకా తెలియకుండా ఎన్ని అయ్యాయో కూడా తెలియని పరిస్థితి కనబడుతుంది. సో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ ఏం తప్పు చేసిండండి చెప్పనా? నేను ఏం తప్పు చేసిండు? లగచర్ల బాధితులకు అండగా నిలబడింది, దాంతోపాటు మూసీ బాధితులకు అండగా నిలబడింది, హైడ్రా బాధితులకు నేను సైతం అంటూ వాళ్ళతో చేయెత్తి గొంతెత్తి నినాదించింది, రామన్నపేట బాధితులకు మేమున్నామంటూ భరోసా ఇచ్చాడు, తెలంగాణ నిరుద్యోగులకు ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద హుక్కుపాదంతో పోరాటం చేద్దామన్నాడు. దాంతోపాటు ప్రశ్నించే గొంతుకలకు నేను మీలో ఒకరిని, మీతో పాటు నేను ఉంటా అంటూ ధైర్యం ఇచ్చాడు. సో తెలంగాణలో జరుగుతున్న ఈ రావణ పాలనకు సంబంధించి దాన్ని పూర్తి స్థాయిలో కూడా రక్షించే ప్రయత్నం చేసిండు అనేది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి వాదన. సో ఇక్కడ కేసులు ఇవన్నీ మనం చూస్తున్నాం కదా. సో ఈ అంశం ఇలా ఉంటే మరి రేవంత్ సర్కార్ చిత్తశుద్ధి ఉంటే మరి గీ వీటి మీద ఎప్పుడు కేసులు పెడుతుంది, గీ వీళ్ళకి సంబంధించి ఎప్పుడు విచారణ చేస్తుంది అనేది తెలంగాణ ప్రాంత ప్రజలు, ఇక్కడ ఉన్న నాలుగు కోట్ల మంది ప్రజలు కూడా అడుగుతున్నారు. రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్న నాలుగు కోట్ల మంది ప్రజలు ఏ విషయంలో అడుగుతున్నారంటే, మీరు తప్పుడు కేసులే రేవంత్ ఫార్ములా మారిపోయింది కదా, మీరు ఏమనుకుంటున్నారంటే తప్పుడు కేసులు పెట్టాలి, ఇబ్బంది పెట్టాలి, స్టేషన్ల చుట్టూ కోర్టుల చుట్టూ తిప్పుతూ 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 ఉండాలి అంటున్నారు. కాలచక్రం కూడా మూడు సార్లు మారిపోతుంది. ఓసారి వానాకాలం అంటది, ఓసారి చలికాలం అంటది, ఓసారి ఎండాకాలం అంటది.
వర్షాకాలంలో కన్నీళ్లు పెట్టినా గజగజ వణికిచ్చినా తర్వాత ఎండబెడుతుంది. ఇది కాలం తీరు కూడా మారుతుంది. అట్లాగే మీరు చేస్తున్న ఈ కుట్ర కేసులకు సంబంధించి కూడా కాలం ఖచ్చితంగా సమాధానం చెప్తుంది అనేది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు చాలా రకాలుగా కూడా వాదిస్తున్న పరిస్థితి కనబడుతున్నది. ఇక్కడ ఒకసారి మనం ఆలోచిద్దాం. అందాల పోటీలు అనేది ఒకటి ఉండే. ఇంగ్లాండ్కు సంబంధించిన మిస్ ఇండియా మిల్లా మ్యాగీకి సంబంధించి అందాల పోటీలు పెట్టుబడులు ఇబ్బడి ముబ్బడిగా వస్తాయంటూ రేవంత్ సర్కారు ఉదరగొట్టి పాలన పక్కన పెట్టి సీఎం మంత్రులు అందాల కార్యక్రమం చుట్టూ తిరిగారు. మిస్ వరల్డ్ పోటీలతో రాష్ట్రానికి పైసా పెట్టుబడి రాలేదు. Note this point. పైగా తనను వేధింపులకు గురి చేశారంటూ మిస్ ఇంగ్లాండ్ తీవ్ర ఆరోపణలు చేయడంతో అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణ పరువు పోయింది. దీనిపై బాధ్యుల మీద చర్యలు తీసుకున్నారా? ఇప్పటి వరకు దీని మీ ఇప్పటి వరకు దీ బాధ్యుల మీద చర్యలు, నో ఎంక్వైరీ నో కేస్. ఇది రేవంత్ ఫార్ములా. నేనేమంటున్నానంటే రెండు వందల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రాంత ప్రజల సొమ్ము, అంటే మన సొమ్ము, మన కష్టార్జితం, మన రెండు వందల కోట్ల రూపాయలు ఏం చేసిల్లు అంటే ఈ అందాల పోటీల కోసం పెట్టిల్లు. రాష్ట్రానికి సంబంధించి ఒక రూపాయి కాదు కదా, ఒక పైసా కూడా పెట్టుబడి రాలే. మరి దీనికి బాధ్యులు ఎవరు? రేవంత్ సర్కారే కదా. ఇక దీనితో పాటు ఇంకాస్త మనం లోతుగా పోతే మిస్ ఇండియాకు సంబంధించి ఇంగ్లాండ్కి వచ్చిన మిల్లా మ్యాగీకి సంబంధించి నన్ను ఒక వేశ్యలా చూశారు, నన్ను వేధించారు అంటూ పూర్తి స్థాయిలో తాను ఆరోపించింది. ఆ ఆరోపణలకు సంబంధించి నలుగురు అధికారులతో మేము ఎంక్వైరీ వేస్తామని చెప్పారు. దానికి సంబంధించి ఇప్పటి వరకు మొదలు అంతం ఏదీ లేదు, దాని గురించి ఇప్పటి వరకు చెప్పలే, అది మర్చిపోయారు. అంటే అందాల పోటీల విషయంలో రెండు వందల కోట్ల రూపాయల ఖర్చు పెట్టి ఒక రూపాయి పెట్టుబడి తీసుకురాకపోగా ఒక అమ్మాయిని వేధించారంటూ ఇంగ్లాండ్కు సంబంధించిన మిస్ ఇండియా పూర్తి స్థాయిలో ఆరోపణలు చేస్తే అంతర్జాతీయ స్థాయిలో మన తెలంగాణ ఇజ్జత్ పరువు మొత్తం పోగొట్టిన తర్వాత దానికి సంబంధించి ఇప్పటి వరకు ఒక సమాధానం లేదు. దీని మీద ఎంక్వైరీ ఎక్కడా, దీని మీద కేసులు ఎక్కడా, దీని మీద ఎంతమందిని అరెస్టు చేశారు చెప్పండి. ఎక్కడుంది మీ ఎఫ్ఐఆర్? ఏడున్నది మీ ఎఫ్ఐఆర్? ఎంతమందిని అరెస్టు చేసిల్లు? రేవంత్ రెడ్డి గారు స్ట్రైట్గా సుత్తి లేకుండా డైరెక్ట్ ప్రశ్న ఇది, దీనికి సమాధానం చెప్తారా? లేరు. సరే, దీన్ని మీరు మర్చిపోవచ్చు. సరే, ఇంకోటి చెప్తాను నేను. ఎస్ఎల్బిసి, ఇది నల్గొండ జిల్లాకు సంబంధించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి కర్త కర్మ క్రియ అన్నీ నేనే అంటూ అన్నీ తానన్నట్టుగా వ్యవహరించిండు, ఉపన్యాసం ఉదరగొట్టిండు. అబ్బబ్బబ్బ ఒకటి రెండు కాదండి, చాలా రకాలుగా కూడా ఆయన మాట్లాడిన తీరు నేను చూసా. సో ఈ ఎస్ఎల్బిసికి సంబంధించి తలాతోక లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వం తవ్వకాలు చేపట్టిన ప్రాజెక్ట్ ఇది. నేను ఎందుకు తలాతోక అన్నా అంటే దానికి ఒకసారి ప్లానింగ్ ఉంటుంది, ఒక విజనరీ ఉంటుంది, ఒక విజన్ ఉంటుంది. ఏ కా ఏ ఎట్లా చేయాలి, ఏం ఏ అంటే కొన్ని ఉంటాయి ఎట్లా చేయాలి అనేది, దానికి ఏమీ లేదు. శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగం మొన్న ఫిబ్రవరిలో కుప్పగూలింది. ఎనిమిది మంది కార్మికులు సజీవ సమాధయ్యారు. ఇంతవరకు ఇద్దరు మృతదేహాలను మాత్రమే ప్రభుత్వం వెలికి తీసింది. టనెల్లో పనులలో నిర్లక్ష్యానికి, సహాయ కార్యక్రమాలలో అలసత్వానికి సంబంధించి ఎవరిపైన చర్యలేవు. No action, no case. దీని గురించి ఏమైనా మాట్లాడతారా?
ఎస్ఎల్బీసీకి సంబంధించి ఎనిమిది మంది, ఇద్దరు వ్యక్తులను మాత్రమే వాళ్ళ యొక్క బయటికి తీసిలు శవాలను. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది అనేది తెలంగాణ సమాజం అడుగుతున్నది. దాని గురించి ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఇప్పటి వరకు కనీసం అంటే కనీసం సమాధానం చెప్పిన దాఖలాలు కూడా లేవు. మరి ఏం చేయాలి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని? ఏం అడుగుతున్నారు ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలు అంటే, మన కోసం వచ్చి ఇక్కడ పరాయి రాష్ట్రం నుంచి మన కోసం వచ్చి మనకు నీళ్లు సాగు తాగునీరు అందించడానికి కష్టపడి వాళ్ళ ప్రాణాలను కోల్పోతే కనీసం వాళ్ళ పార్థివ వాళ్ళ యొక్క ఏంది అంటే సమాధి అయిన వాళ్ళ యొక్క శవాలను కనీసం కనీసం వాళ్ళ మృతదేహాలను పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ కుటుంబాలకు కూడా అప్పగి అప్పగించలే. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరమే ఉంటుంది. ఇక ఈ విషయాన్ని ఇట్లా పెడితే మరి దీని మీద ఏమన్నా యాక్షన్ కేసులు ఏమన్నా ఉన్నాయంటే లేవు, అయిపోయింది. ఇక మళ్ళీ ఒకటి ఉన్నాయి, నాకు ఇది బాగా తెలుసు. సుంకిశాల అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న తరుణంలో పూర్తి స్థాయిలో దీన్ని నొక్కబెట్టి పూర్తి స్థాయిలో బయటికి రాకుండా తొక్కి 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 బయటపట్టిండ్రు. సో ఇక్కడ ఏం జరిగింది? కాంగ్రెస్ సర్కార్ వైఫల్యానికే మరో ఉదాహరణ. కృష్ణా నీటి ఒత్తిడిని నిలవరించేందుకు నిర్మిస్తున్న ప్రాజెక్టు రీటైనింగ్ వాల్కు సంబంధించి నిరుడు ఆగస్టులో కూలింది. హైదరాబాద్ తాగునీటి ప్రాజెక్టు భౌతవ్యాన్ని ప్రశ్నార్థకం చేస్తున్న ఈ ఘటనపై ఏడాది గడిచినా కూడా చర్యలు, భారీ లాస్, నో కేస్. మరి దీని గురించి నేను ఇక్కడ రేవంత్ సర్కార్కు మూడు ప్రశ్నలు చాలా క్లారిటీగా వచ్చాను. అందాల పోటీలకు సంబంధించి తనను ఇంగ్లాండ్కు సంబంధించిన మిస్ ఇండియా మిస్ ఇండియా పోటీలకు వచ్చిన మిల్లా మ్యాగీకి సంబంధించి తనను ఒక వేశ్యలా చూశారు అంటూ ఆరోపించిన దాని విషయంలో అంతర్జాతీయ అంతర్జాతీయంగా కూడా తెలంగాణ రాష్ట్ర ఇజ్జత్ పోయింది. ఆ కేసుకు సంబంధించి ఏమైంది అని అడిగిన. ఎస్ఎల్బీసీకి సంబంధించి మరి ఏమైంది అని అడిగిన. దాంతో పాటుగా ఇక్కడ సుంకిశాలకు సంబంధించి ఏమైంది అని అడిగిన. అంటే ఈ మూడింటికి ఏమన్నా సమాధానం చెప్పిరా? లేదు. కానీ పాపం ఈ తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఇక్కడ దాదాపుగా ఏడు వందల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. మీ అందరికీ తెలుసు కదా, నేను ఫార్ములా ఈ రేస్ అనేది తప్పు అని ఎట్లా నిరూపిస్తా అంటే పెట్టుబడులు వచ్చినాయి. మీరు హైదరాబాద్ నగరంలో కనుక నివసించినా లేదా గ్రామీణ ప్రాంతంలో నివసించినా మీరు ఎలక్ట్రికల్ వా వెహికల్ అనేది చూశారు కదా, మరి ఎట్లొచ్చినాయి అవి? kcr ktr గారు చేసిన కార్యక్రమంలో ఫార్ములా ఈ రేస్ దేశం ఆశ్చర్యపోయేలా హైదరాబాద్లో నిర్వహించింది kcr ప్రభుత్వం. తెలంగాణ ఖ్యాతి హైదరాబాద్ స్థాయి అంతర్జాతీయాల్లో ఇనుమడించింది. ఎలక్ట్రిక్ వాహనాల కంపెనీలు తెలంగాణ వైపు చూశాయి. ఏడు వందల కోట్ల వరకు కూడా పెట్టుబడులు వచ్చాయి. పూర్తి పారదర్శకంతో పోటీలు జరిగాయి. నగదు కూడా అకౌంట్ నుంచి అకౌంట్కు బదిలీ అయ్యాయి. పక్కదారి పట్టలేదు. అయినా కూడా కోడిగుడ్డిపై ఈకలు పీకేందుకు ప్రభుత్వం యత్నిస్తుంది. ఇక ప్రొసీజర్ లోపమే తప్ప అవినీతి లేదని కాంగ్రెస్ మంత్రులే చెప్తున్న అవినీతి నిరోధక శాఖను విచారణకు దింపింది ప్రభుత్వం. మరి కడుపు నిండా అక్కసు, అందుకే ktr పై కేసు. దీనికి సంబంధించి ఇంతకు మించి ఇంకేం చెప్పలేం. ఫార్ములా ఈ రేస్ అనేది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఫార్ములా ఈ రేస్ అనేది ఎక్కడా కూడా వైఫల్యం చెందలే. ఫార్ములా ఈ రేస్ కేసులో మీరు కింది నుండి మీదికి తవ్వినా, మీది నుండి కిందికి చదివినా నలభై నాలుగు కోట్ల రూపాయలు ఎవరైతే formula E case formula E race నిర్వహించిందో ఆ ఈవెంట్ వాళ్ళ అకౌంట్లో ఉన్నాయి. తిరిగి తీసుకొచ్చే దమ్ముంటే తీసుకొచ్చుకోరు ప్రభుత్వం. కానీ అనవసరంగా కేటీఆర్ని ఇరికిస్తాం చేస్తామంటే మనం ఏం చేయలేం.
ఒక్కసారి చూడురి. ఇప్పటికే కేటీఆర్ పై పద్నాలుగు అక్రమ కేసుల బనాయింపు, హరీష్ రావుపై మరో ఏడు, అంటే కాళేశ్వరం కమిషన్తో బెదిరింపులు, ప్రశ్నిస్తున్నోళ్లపైనే కేసులు పెడుతున్న ముఖ్యమంత్రి. ఈ రేస్పై విచారణ పేరిట కేసీఆర్ కేటీఆర్ ఏది ఏసీబీ నోటీసులు. నేటి విచారణకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ హాజరు. మిస్ వరల్డ్తో రాష్ట్రం పరువు తీసిన కాంగ్రెస్ సర్కార్. ఫార్ములా ఈ రేస్తో రాష్ట్రానికి ఏడు వందల కోట్ల పెట్టుబడులు, అయినా రాజకీయ కక్షతో రేసు రద్దు, ఉల్టా కేసులు అంటూ కూడా చూడొచ్చు. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి ప్రశ్నించే గొంతుకను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నొక్కే ప్రయత్నం చేస్తున్నారా? తప్పుడు కేసులు బనాయించడమే రేవంత్ ఫార్ములానా? ఒక్కో సూటి ప్రశ్నకు సులకంలా గుచ్చుకుంటుంటే అక్రమ కేసులు పెట్టి పగదీర్చుకుంటున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ముఖ్యమంత్రి పీఠంపై కూర్చున్న వ్యక్తి అనుభవం లేమి కారణంగా వరుస తప్పిదాలు చేస్తుంటే బాధ్యత కలిగిన ప్రతిపక్షం బీఆర్ఎస్ నేతలు వాటి ప్రశ్నలతో సరిదిద్దుతా ఉంటే ప్రభుత్వం తట్టుకోలేక పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించిన అక్కసును వెళ్ళగక్కే ప్రయత్నం చేస్తున్నది. తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఒకసారి మీరందరూ కూడా ఆలోచించండి. ఈ రోజు ఫార్ములా ఈ రేస్ కేసు అని పూర్తి స్థాయిలో రచ్చరచ్చ చేస్తున్నారు కదా. నలభై నాలుగు కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన లొల్లే కదా. ఫార్ములా ఈ రేస్ పెట్టడం వల్ల ఏడు వందల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి వచ్చాయి. మరి దీని గురించి ఎవరు మాట్లాడరే? నలభై నాలుగు కోట్ల రూపాయలు ఎవరైతే ఫార్ములా ఈ రేస్ నిర్వహించిందో నిర్వాహకుల అకౌంట్లో ఉన్నాయి. తీసుకొచ్చే దమ్ము ధైర్యం ఉంటే ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వ రాజ్యాంగ పదవిలో ఉన్న ముఖ్యమంత్రి గారికి ఉంటుంది. కానీ కేటీఆర్ మీద కేసులు పెట్టి ఏం చేస్తారన్న కోడిగుడ్డు మీద ఈకలు పెడతారు అంతే, ఏం లేదు. ఇబ్బంది పెట్టే ప్రయత్నం తప్ప ఇంకేమన్నా కనబడుతున్నదా? ఏమీ లేదు. నేను చెప్తున్నా కదా, ఇప్పటికి పద్నాలుగు కేసులు పెట్టి ఇంకెన్ని పెడతారు పెట్టుకోరి. కేటీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి పూర్తి స్థాయిలో ఏంది, ఆయన పూర్తిగా కూడా ప్రజల కోసం పనిచేసే వ్యక్తి. ఆయనకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక కేసులు పెడతాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటే ఇక ఏం చేస్తారండి? ఇక దీంతో పాటుగా మరో అంశం, వచ్చే నెలలో స్థానిక పోరు. మొదటగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల నిర్వహణ, తర్వాత సర్పంచ్ మున్సిపల్ ఎన్నికలకు వెళ్లే యోచన. నెలాఖరులోగా ఎన్నికల షెడ్యూల్ వెలువడే అవకాశం. నేటి మంత్రుల భేటీలతో చర్చ, ఎన్నికల తేదీపై స్పష్టత. పార్టీ నేతల సమావేశంతో మంత్రి పొంగులేటి అంటూ కూడా చూడొచ్చు. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న స్థానిక సంస్థల ఎన్నికలు నగారా త్వరలోనే మోగనుంది. ఈ నెల ఆఖరులోగా ఎన్నికల షెడ్యూల్ రానుంది. సోమవారం మంత్రుల సమావేశంలో చర్చించిన తర్వాత ఎన్నికల తేదీలపై మరింత స్పష్టత రానుంది. తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఆ తర్వాత సర్పంచ్ మున్సిపల్ ఎన్నికలకు వెళ్లాలని కాంగ్రెస్ సర్కారు యోచిస్తుంది. ఆదివారం ఖమ్మం జిల్లా పర్యటనలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఎన్నికలకు పదిహేను రోజుల మాత్రమే గడువు ఉన్నందున గ్రామాలలో ఉన్న లోటుపాట్లను సరిదిద్దుకొని ఎన్నికలకు సిద్ధం కావాలని పార్టీ నేతలకు పిలుపునిచ్చారు. సో ఒక్కసారి మనం చూద్దాం. ఏది గడువు ముగిసిన పాలక మండలు గ్రామ పంచాయతీలు ఎన్ని? రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఒకటితోని ఇరవై పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలకు సంబంధించి ఎన్నికలు జరగాలి. ఇక మండల పరిషత్తుకు సంబంధించి ఐదు వందల ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు జూలై నాలుగున అయిపోయినాయి. జిల్లా పరిషత్లకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు జూలై ఐదున ఇరవై ఎనిమిది, మరో నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదవ తేదీన అంటూ కూడా చూస్తున్నారు. సో ఇప్పుడు అయితే ప్రజల్లోకి వెళ్తుంది కాంగ్రెస్ పార్టీ. ప్రజల్లోకి వెళ్తే గెలుస్తుందా ఓడుతుందా, ఎట్లుంటుంది అనేది మనం ఒక్కసారి చర్చిద్దాం. ఎందుకంటే ఇది తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలవాలి కదా, ఈ వాస్తవమైన విషయం అందరికీ కూడా తెలవాలి కదా, వాస్తవం ఏంటో అవాస్తవం ఏంటో అందరికీ తెలవాలి కదా. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ బరిలో ఉంటుంది, బీజేపీ బరిలో ఉంటుంది, దాంతోపాటు కాంగ్రెస్ బరిలో ఉంటుంది. మరి ఎవరికి ఓటేస్తారన్నా? ఎవరికి మీరు ఓటేస్తారు? ఎవరికి ఓటేస్తారు? భారతీయ జనతా పార్టీకి ఓటేసే అవకాశం చాలా తక్కువ. ఎందుకంటే కర్రెగుట్టల పంచాయతీ మావోయిస్టులకు సంబంధించి కగార్ అనే పేరుతోని పూర్తి స్థాయిలో శాంతి చర్చలు జరపకుండా పొరుగు రాష్ట్రమైన పాకిస్తాన్కు సంబంధించి మన దేశ పౌరులు కాకపోయిన వాళ్ళతో పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఒక ఒప్పందం ప్రకారం శాంతి విరమణ కోసం కాల్పుల విరమణ సంబంధించి పాటించలు. కానీ తెలంగాణ రాష్ట్ర బిడ్డలను మాత్రం తీస్తున్నారు అనేది ఒక అపవాదం ఉంది. దాంతోపాటు ప్రధాని నరేంద్ర మోడీ తెలంగాణ రాష్ట్రానికి ఒక రూపాయి ఏమన్నా ఇచ్చిందా అంటే మొన్న జరిగిన పార్లమెంట్ సమావేశాలలో కనీసం తెలంగాణ అనే పదం అక్కడ తెలంగాణ గలం దళం బలం లేదు కాబట్టి ఇక ఏమీ లేని పరిస్థితి కనబడుతుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఇక్కడ నేతలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏమైపోయిందంటే వీళ్ళకి నాయకత్వాలు ఏమితో కొట్టుమిట్టాడుతున్నారు. ఈ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అద్భుతంగా ఎక్సలెంట్గా పనిచేస్తున్నారు. ఇది వాస్తవమైన విషయం. ఇక కాంగ్రెస్ కాంగ్రెస్ గురించి ఎన్ని చదివి ఎన్ని రాసినా ఎన్ని చదివినా ఎంత చేసినా వేస్ట్. ఎందుకు అంటే మూసీతోని తెలంగాణ ప్రాంత ప్రజలకు ముచ్చెమటలు పట్టించింది, హైడ్రాతోని ఏంది అంటే పేదోడు గుండె వగిలేలా చేసింది, దాంతోపాటు ఆ లగచర్లతోని మా గిరిజన బంజారా బిడ్డలను ఆడుకున్నది, దాంతోపాటు ప్రశ్నించినందుకు ప్రశ్నించే గొంతుకలను హుక్కుపాదం పెట్టింది. ఇక దానితో పాటుగా పూర్తి స్థాయిలో కూడా అనేక ఫ్యాక్టరీలు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరెవరో ఎవరెవరో రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు అనేక గ్రామాలు విష వాయువులతో ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా పారుతూనే మేము చాలా ఇబ్బందులు ఎదుర్కోబోతున్నామన్నా కూడా ఇంధన ఆయిల్ ఫ్యాక్టరీ కావచ్చు, రామన్నపేట లాంటి ఘటనలు మనం చూస్తాం. దాంతో పాటుగా సోషల్ మీడియా యాక్టివిస్టులు అంటే తప్పు జరిగితే తప్పు జరిగిందని, మంచి జరిగితే మంచి జరిగిందని చెప్పే సోషల్ మీడియా వారియర్స్ మీద కూడా కేసులు పెట్టింది. సో కాంగ్రెస్ వైపు కూడా చూడరు, చూడొద్దు, చూడాల్సిన అవసరం మనకు లేదు. సో ఈ ఈ రెండు పార్టీలను కొట్టేరు. ఇక మీకు బీఆర్ఎస్ పార్టీ కావాలి. ఎందుకు కావాలి అంటే హైడ్రా పంచాయతీ జరిగినప్పుడు ప్రజల పక్షాన్ని నిలిచింది, మూసి విషయంలో ప్రజల పక్షాన్ని నిలిచింది, రామన్నపేట బాధితులకు భరోసా ఇచ్చింది, ఇంధనాయిల్ ఫ్యాక్టరీకి సంబంధించి భరోసా ఇచ్చింది, ప్రశ్నించే గొంతుకలకు భరోసా ఇచ్చింది, రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళ విషయంలో కూడా భరోసా ఇచ్చింది, లగచర్ల ఘటనలో భరోసా ఇచ్చింది, అన్ని విషయాలలో కూడా బీఆర్ఎస్ భరోసా ఇచ్చింది. కాబట్టి సోషల్ మీడియా యాక్టివిస్టుల కేసుల విషయంలో సో ప్రజలు ఎక్కువగా కూడా యువత కూడా పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ వస్తేనే మంచిది అనే కోణంలో ఆల్రెడీ ఉండిళ్ళు. kcr వస్తేనే ఇక్కడ తెలంగాణ పరిస్థితులన్నీ మారుతాయి కాబట్టి గ్రామీణ ప్రాంతం నుండి kcr బలం కావాలి కాబట్టి ఖచ్చితంగా kcr నేను సైతం అంటూ కదిలే ప్రతి ఆ సైనికుడు కూడా గ్రామీణ స్థాయిలో ఉండే పంచాయతీ ఎన్నికలలో క్రియాశీలకంగా పాల్గొంటారు. పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిదిలో సుక్కలు చూపెట్టాలి, ఐదు వందల ముప్పై తొమ్మిది మండల పరిషత్తులో ఆగమాగం చేయాలి. దాంతో పాటుగా ఏంది ముప్పై రెండు స్థానాలకు సంబంధించి జిల్లా పరిషత్తులకు సంబంధించి రచ్చ రచ్చ చేయాలి. అప్పుడు కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్కు మనం ముచ్చెమటలు పట్టించిన వాళ్ళం అవుతాం. లేకపోతే ఎక్కడేసిన గొంగడికి అక్కడే అవుతుంది. ఇక దాంతో పాటుగా రైతు భరోసా, రైతు భరోసా ఇది. పైసలు లేవు ప్రకటన భరోసా, రైతు భరోసా పంపిణీ వాయిదా యోచన, ఎప్పుడిచ్చేది నేడు ప్రకటించే అవకాశం, తేదీలు ప్రకటిస్తే రైతులు నోరెత్తారనే నోరెత్తరనే భావన, పంచాయతీ ఎన్నికలకు భరోసాకు లింకు, నెలాఖరు నుంచి పంపిణీకి కసరత్తు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. సో మొత్తానికి దీనికి సంబంధించి మనం ఒకసారి కనుక kcr రైతు వేదికలలో రేవంత్ సర్కార్ పండుగ, రైతు సంఘటితం కోసం kcr ఆరాటం, రెండు వేల ఆరు వందల ఒక్క రైతు వేదికల్ని కట్టించిన నాటి సీఎం, ఇప్పుడు వాటిలో రైతు సర్కార్ రైతు నేస్తం, పైసా ఇవ్వకుండా ఏ ఈఓల పైన ప్రోగ్రాం భారం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే, ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న కొన్ని పరిణామాలను కనుక మనం చూస్తే వాస్తవమైన దృశ్యాలు మనందరం కూడా చూడాలి. రైతులకు వానాకాలం వచ్చిందంటే పెట్టుబడి సాయం కావాలి, ఎందుకంటే దుక్కి దున్నడం కోసం, విత్తు విత్తనడం కోసం, దాంతోపాటు ఎరువులకు ఇతరత్ర ఇతరత్ర కూడా కావాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఎక్కడా కూడా రైతుకు భరోసా కల్పించే కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేయట్లేదు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు చేసిందంటే కల్వకుంట్ల చంద్రశేఖరుడు ప్రతి మండలానికి, గ్రామానికి, ఇంటింటికి, గడప గడపకు తిరిగి ప్రజా సమస్యల పట్ల ఆయనకున్న అవగాహనతోని సో పూర్తిగా రైతులను రాజులను చేయాలనే ఒక హుక్కు సంకల్పంతో పూర్తి స్థాయిలో ఆయన పనిచేసిండు కాబట్టి జరిగిన ప్రధానమైన అంశం. కానీ ఈరోజు ఏం జరుగుతున్నది, అదే రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇయ్యాలిత్తం రేపిత్తం, రైతు రుణమాఫీ విషయంలో అన్ని దేవతల మీద ఒట్లేసిలు. ఇప్పుడు రైతు భరోసా విషయంలో కూడా రైతులను మోసం చేసే పరిస్థితి అవుతుంది. తస్మత్ జాగ్రత్త, ఎన్నికల కోసం చేసే రాజకీయాన్ని మీరు నమ్మకండి. గతంలో నాలుగు ఎకరాల లోపు వారికి వేసిలు, మిగతా వారికి వేయలే. ఈ రోజు కూడా ఇంకా మనం మౌనంగా అంగీకారమే సూచిక లెక్క ఉంటే భవిష్యత్తులో మనం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ కూడా ఆలోచించుకోండి, మీ రైతులకు సంబంధించి మన అయ్యే వాళ్ళకి ఏం చేస్తున్నది ఈ ప్రభుత్వం అనేది. ఇక దాంతోపాటుగా మరొక అంశం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఇరాన్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్న ఇజ్రాయెల్ ఆ దేశ గ్యాస్ చమురు క్షేత్రాలే ప్రధాన లక్ష్యంగా కూడా దాడులకు దిగుతున్న ఆదివారం జరిపిన క్షిపణి దాడితో ప్రపంచంలోనే అతిపెద్ద గ్యాస్ ఫిల్డర్ సౌత్ ఫార్లో భారీగా ఎక్స్పైన మంటలు, వరల్డ్ వార్ త్రీ దిశగా అంటూ కూడా చూడొచ్చు. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం తీవ్రం, రంగంలోకి బ్రిటన్, అమెరికా. ఇక పశ్చిమాసియాలో ఫైటర్ జెట్ల మోహరిస్తున్న బ్రిటన్ ఇక మాపై దాడి చేస్తే కని విని ఎరగని రీతిలో స్పందిస్తాం. టెహరాన్కు అమెరికా అధ్యక్షుడు తీవ్ర హెచ్చరికలు. ఇక యుద్ధంలో చేరాలని అగ్రరాజ్యానికి ఇజ్రాయెల్ విజ్ఞప్తి అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం తీవ్ర రూపం దాల్చింది. పశ్చిమాసియాలో కమ్ముకున్న యుద్ధ మేఘాలు క్రమంగా కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా విస్తరించి మూడో ప్రపంచ యుద్ధానికి దారితీయొచ్చన్న ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం రెండు దేశాల మధ్య జరిగే ఈ యుద్ధంలో అమెరికా, బ్రిటన్ కూడా రంగంలోకి దిగివచ్చిందన్న వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే పశ్చిమాసియాలో తమ యుద్ధ వాతావరణాన్ని మోహరిస్తున్నట్లుగా బ్రిటన్ ప్రకటించిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి గ్యాస్ ఆయిల్ క్షేత్రాలే లక్ష్యంగా భీకర దాడులు, ప్రపంచంలోనే అతిపెద్ద గ్యాస్ ఫిల్టర్ పై విరుచుకుపడ్డ ఇజ్రాయెల్ బలాలు. ఇక ఆర్థిక మూలాలే టార్గెట్. మూడో రోజు దాడులు, ఇరాన్లో సుమారు నాలుగు వందల మంది, ఇజ్రాయెల్లో పద్నాలుగు మంది మృతి అంటూ కూడా ప్రధానమైన ఎపిసోడ్ కూడా చూస్తున్నాం. మొత్తానికి ఏం జరుగుతుంది అంటే ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య మొదలైన యుద్ధం క్రమక్రమంగా ప్రపంచ ప్రపంచ యుద్ధం దిశగా కూడా అడుగులేస్తుందన్న సంకేతాలు వినబడుతున్నాయి. రెండు దేశాలతో పాటు ఆయా పక్షాల వైపు ప్రపంచ దేశాలు తమ సైనిక శక్తిని మోహరిస్తుండడం గుబులు రేపుతుంది. ఇరాన్పై యుద్ధంతో తమలో తమతో కలవాలని అగ్రరాజ్యం అమెరికాకు ఇజ్రాయెల్ విజ్ఞప్తి చేస్తున్నట్టుగా ఇద్దరు ఉన్నతాధికారులు ఉటంకిస్తూ ఆక్సియోస్ తన వార్తా పత్రికలలో పేర్కొంది. ఇక ఇరాన్ యురేనియం చిత్తశుద్ధి కేంద్రానికి లోతైన భూగర్భంలో నిర్మించారని, అయితే దానిని ధ్వంసం చేసే శక్తి సామర్థ్యాలు తమకు లేవని, అమెరికా గనక తమతో యుద్ధం కలిసి వస్తే వాటిని సులభ సులభంగా కూడా ధ్వంసం చేయవచ్చని ఇజ్రాయెల్ కోరింది. కాగా ఆ అణువు కేంద్రానికి సమీపంలోనే అమెరికన్ తన ఏది బాబర్లను మోహరించింది. ఆ మీడియా సంస్థ కూడా వెల్లడించిన పరిస్థితి కనబడుతుంది. సో మూడో ప్రపంచ యుద్ధం దిశగానైతే అడుగులు పడుతున్నాయి. ఎప్పుడు ఏమైతుందో కూడా తెలియని పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ప్రతి దేశానికి సంబంధించి ఇరాన్ ఇజ్రాయెలే కాదు, మొన్నటి వరకు జరిగిన భీకరమైన యుద్ధాన్ని కూడా చూసాం. సో మొత్తానికి మూడో ప్రపంచ దిశగా కూడా యుద్ధం రాబోతుంది అనేది ప్రధానమైన ఎపిసోడ్ను కూడా చూడొచ్చు. ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూసే ప్రయత్నం అయితే చూద్దాం. ఏది ఇక్కడ రైట్, గద్దర్ అవార్డులలో ఆంధ్రలో పెత్తనం అంటూ చూడొచ్చు. తెలంగాణ కళాకారులకు దక్కని గుర్తింపు. రాయలసీమ వాళ్లకు ఈవెంట్ ఆర్గనైజేషన్, ఈవెంట్లో అక్కడే వాళ్లతోనే స్టేజ్ పై పర్ఫార్మెన్స్లు. తెలంగాణ కవులు కళాకారులు కనిపించలేదా? గద్దర్తో అనుబంధం ఉన్న అనుబంధం లేని వాళ్లకు ప్రయారిటీ. గద్దర్ పేరు ఖరాబ్ చేస్తున్నారని మండిపాటు, ఆగ్రహం వ్యక్తం చేస్తున్న తెలంగాణ ఉద్యమకారులు అంటూ కూడా చూడొచ్చు. తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసిన పాట ఊరూరా వారవాడల ధూమ్ధాం పేరుతో ఉద్యమానికి గద్దర్ ప్రాణం పోస్తాడు. తన పాట ఆట మాటల తూటాలతో ఇంటింటి నుంచి ఓ ఉద్యమకారుని సిద్ధం చేసి పోరుకు రప్పించారు. ఆయన జ్ఞాపకార్థం సర్కారు ఆ సినీ పరిశ్రమకు అవార్డులను అందజేస్తాయి. కానీ ఆయన పేరుతో అవార్డులను ఇచ్చే ఫంక్షన్లో తెలంగాణ బిడ్డలకు తీవ్ర అన్యాయం జరిగిందంటూ కూడా విమర్శలు వస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో దీనికి సంబంధించిన ప్రధానమైన కథనం కూడా మరికొద్ది క్షణాలలో వైఆర్టీవీలో ఉంటుంది. మీరు ఖచ్చితంగా కూడా చూడండి. నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పూర్తి స్థాయిలో ఈ అంశానికి సంబంధించి ఎక్కడికక్కడ కూడా వాస్తవమైన విషయాన్ని తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే గతంలో జరుగుతున్న అంశానికి ఇప్పుడు జరుగుతున్న అంశానికి ఏం జరుగుతుంది అనేది, ఎందుకంటే పూర్తిగా కూడా తెలంగాణ వాదులకు సంబంధించి తెలంగాణ కవులు, కళాకారులు, డైరెక్టర్ల వాళ్ళకి అన్నిటికీ సంబంధించిన ఎపిసోడ్ అతి త్వరలో మీ ముందుకు రాబోతుంది. రైట్, ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడొచ్చు. పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిణామాలలో కొన్ని ఆసక్తికరమైన అంశాలు కూడా మీ మీ దగ్గరికి వచ్చిన పరిస్థితిగా అయితే కనబడుతుంది. ఇక పూర్తి స్థాయిలో లంచమా లాంఛనమా ఒకసారి చూడండి. ఇచ్చేటోడే లేకుంటే తీసుకుంటోడు ఉంటాడా? అవకాశం ఎవరిది, అవసరం ఎవరిది, పైసలు లేకుంటే ఫైల్ కదలేదెందుకు అంటూ కూడా చూడొచ్చు. ఇక లంచం విషయంలో మాట్లాడితే పూర్తి స్థాయిలో నాకు అవసరం ఉన్నది, అవసరం ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో పోయినప్పుడు ఒక్కసారి పోయినా, రెండు సార్లు పోయినా, వారం పోయినా, నెల పోయినా, ఆరు నెలలు పోయినా, ఏడాది ఇట్లా తిరుగుతున్న ఫైళ్ళు కోకలలుగా ఉన్నాడు. అక్కడ అధికారం మారుతూనే ఉన్నాడు, కానీ సామాన్యుడు తన అవసరాల కోసం వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. కానీ లంచం తీవ్ర రూపం దాల్చడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే ఇక్కడ అధికారులు నీతి నియత నిబద్ధతతోని కొంతమంది అధికారులు పనిచేస్తున్నారు కావచ్చు, మరికొంతమంది అధికారులు మాత్రం అవినీతే లక్ష్యంగా పనిచేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలు ఏంటి అంటే ఇక్కడ అవినీతి అనేది రేవంత్ సర్కార్ వచ్చినాక అవినీతి రాజ్యం బాగా పెరిగిపోయింది. మీరందరూ చూడొచ్చు, తెలంగాణలో ఆర్ ట్యాక్స్ ఉన్నది, you tax ఉన్నది, బి ట్యాక్స్ ఉన్నది, ఇంకేమైనా పెడితే ఏ ఏ టా త్రిబుల్ ఆర్ ట్యాక్స్ ఉన్నది, ఇట్లా చెప్పుకుంటూ పోతే తెలంగాణలో మొత్తం కమిషన్ల రాజ్యం నడుస్తున్న పరిస్థితి కనబడతాను. ఎందుకు నేను ఈ విషయాన్ని చూస్తున్నా అంటే ఏ దిక్కు చూసినా ఏ ఫైల్ చూసినా ఎక్కడికెక్కడ కనబడుతున్న పరిణామం ఏంటి అంటే పూర్తిగా కూడా అవినీతిమయమైపోతున్నది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకంటే కాంగ్రెస్ వచ్చిందంటే అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్, దాంట్లో భాగంగానే మారుతున్న పని. ఏ ఫైల్ కదలాలన్నా, ఏ పని కావాలన్నా, ఏ కాంట్రాక్ట్ కావాలన్నా, ఏ కాంట్రాక్ట్ బిల్లులు కావాలన్నా, ఏది కావాలన్నా కూడా కమిషన్లతో తెలంగాణలో అగ్రస్థానంలో ఉన్నది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. సో లంచమే పరమావధిగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలరా, ఇక్కడ మీరు మంచిగా చూడరు, YRTV Telugu న్యూస్ ఛానల్కి సంబంధించి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్.